శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మం న విద్యతే. శ్రీశైల శిఖరం దర్శనమే సర్వపాపహరణమని, పునర్జన్మనేది లేకుండా చేస్తుందని చెప్పబడింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైల క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరమశివుడు శ్రీ మల్లికార్జునుడై, పార్వతీదేవి శ్రీ భ్రమరాంబికాదేవిగా వెలసి శరణంటూ విచ్చేసే సమస్త భక్తకోటికి సిద్ధి, బుద్ధి, వృద్ధులను ఇచ్చి ఎల్లవేళలా కాపాడుతుంటారు. శ్రీశైల మల్లికార్జునుడి ఆలయ నిర్మాణంలో పాతాళగంగకి సోపాన నిర్మాణం చేయడంలో సుమారు 13వ శతాబ్దంలో కొండవీడు ప్రాంతాన్ని పాలించిన రెడ్డిరాజుల వంశం వహించిన పాత్ర, పెట్టిన ఖర్చు, చేసిన సేవ మహత్తరమైనది. నేటికి రెడ్డి బంగారపు కడ్డీ అని అందరూ చెప్పుకోవడానికి కారణం శ్రీశైల మల్లికార్జునుడే అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. దీనంతటికీ కారణం మహాసాధ్వి, మహాశివభక్తురాలైన మల్లమ్మ. శ్రీ మల్లికార్జున వరప్రసాదం వల్ల సిద్ధాపురం సోమిరెడ్డికి ఏకైక పుత్రికగా జన్మించిన మల్లమ్మ సదా శివనామస్మరణతోనే మైమరచిపోయేది.
శ్రీశైలవాసాయ శుభంకరాయ ఓం నమః శివాయ. భ్రమరాంబికా హృదయ మనోహరాయ ఓం నమః శివాయ. భక్తప్రియ భవసాగర తారణాయ ఓం నమః శివాయ. శ్రీ మల్లికార్జున నమోస్తు కృపాకరాయ. శ్రీ మల్లికార్జున నమోస్తు కృపాకరాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభిः సేదసాదనో తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఏయ్, సరిగ్గా కూర్చోరా. సరేలే, సరిగ్గా కూర్చో కూర్చో.
సుముఖం మహాగణాధిపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. నైవేద్యం సమర్పయామి. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. సంతశ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. సత్యాహ ఏతాహ ఆశిషః సంతు. పరమేశం, మాంగళ్యం తీసుకున్నాయన. నేను మంత్రం చెబుతూ ఉంటాను, నువ్వు తాళి కట్టే. మాంగళ్యం తంతు నానేనా మమ తాళి నాకు కట్టం కాదయ్యా, నీ భార్య కట్టు.
మీరు కానివ్వండి. నాకు భార్య లేదుగా, తాళి కట్టాకే కదమ్మా భార్య అయ్యేది.
అయ్యో శివ శివ, నా బుర్ర తినకయ్యా.
అయ్యో శివ శివా, నా బుర్ర తినకయ్యా.
ఛే, మల్లమ్మ తల్లికి తాళి కట్టవయ్యా.
ఏంటయ్యా నువ్వనేది? మల్లమ్మ తల్లికి తాళి కట్టాలా? నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉన్నాయటయా? అమ్మ చూడమ్మా.
శివ శివ, నువ్వే కాపాడాలి స్వామి.
ఆయన చెప్పినట్టు చేయరా.
పరమేశం, నీ పక్కన కూర్చున్న మల్లమ్మకి తాళి కట్టు.
అలా చెప్పాలి, ఏది చెప్పినా సరిగ్గా చెప్పాలయ్యా.
అలాగే నాయనా, తనకే తాళి కట్టు. భజంత్రేలు భజంత్రేలు. ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
పాలు తాగండి.
ఇది నువ్వు పడుకునే కదా, తెలియక నేను ఇక్కడికి వచ్చేసాను. నేను బయటికి వెళ్తాను, నువ్వు ఇక్కడ పడుకో. అన్నట్టు జాగ్రత్త, ఇక్కడ ఉన్నవన్నీ తినకే. లెక్కలు రాసి పెట్టుకున్నారు.
ఇది మనిద్దరం పడుకునే గది.
అద్దరు బన్నా, ఇద్దరునా? అదెలా కుదురుద్ది? నువ్వు ఆడదానివి, నేను మగాని, అవును కదా?
కాదు, నేను మీ భార్యని, మీరు నా భర్త.
ఓ అవును కదూ, భార్యాభర్తలు అయిన తర్వాత ఒకే గదిలో పడుకోవాలంట మా అమ్మ నాన్నలాగా. దాదా కూర్చో కూర్చో కూర్చో.
పాలు తాగండి.
అయ్యయ్యో, నేనెంత మూర్ఖుణ్ణి, నీ కొంచెం కూడా ఉంచకుండా తాగేశానే. ఉన్నదాన్ని అందరూ సమానంగా పంచుకోవాలని మా నాన్న చెప్పాడు.
పర్వాలేదండి, పాల కంటే పాల్లాంటి మీ మనసే నాకు చాలు.
ఆ ఎంత గొప్పగా అన్నావు, ఎంత గొప్పగా అన్నావు. నీ అందం బాగా ఏపుగా పెరిగిన పైరులాగా నవనవలాడుతోంది. నువ్వు నవ్వుతుంటే నీ పళ్ళన్నీ మిణుగురు పురుగుల్లాగా మెలమెల మెలమెల మెరుస్తున్నాయి. నీ విభూతి రేఖలు మేఘాల్లా ఉన్నాయి. ఈ కుంకుమ అస్తమించడానికి సిద్ధంగా ఉంటుందే, ఆ ఎర్రని సూర్యబింబంలా ఉంది. నిజంగా నిజం చెప్పాలంటే నువ్వు నాకంటే చాలా అందంగా ఉన్నావు.
కానీ మీ గుణం, మీ అమాయకత్వమే నాకు చాలా నచ్చాయి.
నేను ఎన్ని చెప్పినా సరే నువ్వు నన్నే పోగొడుతున్నావు. నాకు నిద్ర వస్తుంది, కళ్ళు కూడా మండుతున్నాయి. నేను పడుకోవాలి, నువ్వు వెళ్ళు.